Hello, welcome to our channel. Kotamreddy Sridhar Reddy ఉరఫ్ కోటం హాసన్. ఇతన్ని నెల్లూరు వాసులంతా ముద్దుగా కోటం హాసన్ అని పిలుస్తారు. నాటకీయత ఎక్కువ, డ్రమటైజ్ చేస్తాడు ఏదైనా విషయాన్ని. ఒక మాటను కూడా రాగాలు తీస్తూ ఏదో ఒక గాన గంధర్వుడన్న స్టైల్లో అలా ఇలా ఇలా అని హావభావాల్ని రక్తి కట్టించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరి రక్తి కట్టిందా కట్టలేదా అన్నది నెల్లూరు ప్రజలే చెప్తారు, మనకంతగా ఆ రక్తి కట్టించే విషయాలు మనకు తెలియదు. సో ఇక్కడ కుండ బద్దలు కొట్టినట్టు ఒక విషయాన్ని ఆయన ఒప్పుకున్నాడు. నిజంగా అప్రిషియేట్ చేయాలి. కొన్ని కొన్ని విషయాల్ని ఒప్పుకున్నప్పుడు మనం కూడా స్వాగతించాలి, మనం కూడా వారికి మన సంఘీభావం తెలపాలి. సో ఏ విషయాన్ని ఒప్పుకున్నాడు కోటం హాసన్, సారీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నది ఇప్పుడు ఒక్కసారి చూద్దాం.
ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం. ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు. కానీ ఫస్ట్ పేజ్ లేకుంటే లేదు. మరి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ ఉన్నా, జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం.
చెప్పండి. ఆహా, ఓకే okay, వెరీ గుడ్.
ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం. ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవ్వరికి పెరోల్ లేఖలు ఇవ్వను.
ఓ
సహాయం చేద్దాం, ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రో వారి తల్లో లేదా సమస్యల మీద వస్తే ఇస్తూ ఉంటాం. కానీ పెరోల్ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చినా మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా, మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది.
వివాదం.
రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేటు, ప్రొఫెసరు, లెక్చరరు అనుకోను. ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థే. ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి పెరోల్ లేఖలు ఇవ్వం. ఎవరైనా పెరోల్ కోసం వచ్చినా అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు చేసుకోండి, అర్హులైతే ఇస్తారు, లేకుంటే లేదు. పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా.
అది విన్నారు కదా, జీవితం ఒక గుణపాఠం నేర్పిందంట. ఆయన నిత్య విద్యార్థి అంట, ఆయన ప్రొఫెసర్ కాదు, ఆయన లెక్చరర్ కాదు, ఆయన డాక్టరేట్ కాదు అంట. ఎవరు కూడా Nellore rural party office, Telugu Desam party ఆఫీస్కి వెళ్ళి అయ్యా అమ్మ నాకు పెరోల్ కావాలి అని అడగకూడదు అని చెప్పేసి మన నెల్లూరు కమల్ హాసన్ గారు, అదేనండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు. సో ఇక్కడ నా తప్పేమీ లేదంటూనే నేను నిర్ణయం తీసుకున్నాను అంటున్నాడు. ఇక్కడ పెరోల్ మీరు ఇచ్చారు, అది రిజెక్ట్ అయింది అన్నారు. So first of all parole మీరే ఇచ్చారని ఒప్పుకున్నందుకు, అంటే పెరోల్ లేఖ మీరే ఇచ్చారని ఒప్పుకున్నందుకు సంతోషం. ఇక్కడ కాంట్రవర్సీ ఏముంది? ఇంకా కోటంరెడ్డి గారిని అడుగుతున్నాను, ఇప్పుడు మీరు ఇచ్చారు లేఖ, రిజెక్ట్ అయింది, కాంట్రవర్సీ ఎక్కడుంది? అక్కడే కాంట్రవర్సీ ఉంది. మీరు లేఖ ఇచ్చి రిజెక్ట్ అయినా తరువాత ఎందుకు రిజెక్ట్ అయిందో తెలుసుకొని, ఎలా దాన్ని అప్రూవ్ చేయించుకోవాలో తెలుసుకొని రెండు కోట్ల రూపాయల డబ్బులు చేతులు మారాయి అన్నది ప్రధాన ఆరోపణ. రెండు కోట్ల రూపాయల డబ్బులు చేతులు మారాయి అని దాని గురించి కూడా వివరణ ఇచ్చినంటే బాగుండేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నాకేం సంబంధం అని మీరు అనొచ్చు, కానీ ఒకసారి రిజెక్ట్ అయిన పెరోల్ యా పద్నాలుగు రోజుల్లోనే ఎలా అప్రూవ్ అవుతుంది? అంటే ఈ పద్నాలుగు రోజుల్లో చట్టాలు ఏమన్నా మారాయా? మారలేదు. శిక్షాస్మృతి ఏమన్నా మారిందా? నాకు తెలిసి మారలేదు. మరి ఎలా పెరోల్ వచ్చింది? మారిందల్లా ధనం, డబ్బు, డబ్బు చేతులు మారింది కాబట్టి పెరోల్ వచ్చింది. రెండు కోట్ల రూపాయలు ఎవరిచ్చారో కూడా చెప్పినంటే కోటంరెడ్డి గారు బాగుండేది అని నెల్లూరు ప్రజలు అనుకుంటున్నారు. ఏదో అయింది అయింది, మీరు పెరోల్ ఇచ్చినారు, తర్వాత ఏదో జరిగింది, మీరు మళ్ళీ మళ్ళీ పెరోల్ అంట కాదు, పెరోల్ లేఖ ఇచ్చినారు, తర్వాత ఏదో జరిగింది, పెరోల్ వచ్చింది, ఫస్ట్ రిజెక్ట్ అయింది, ఓకే ఫైన్, ఇవన్నీ ఓకే. కానీ ఒక చిన్న సలహా మీకు, ఇప్పుడు ఈ పెరోల్ భాగోతం మీ మెడకు చుట్టుకుంటుందని మీరు మళ్ళీ కొత్త డ్రామా మొదలు పెట్టొద్దు, మీరు ఏ మురికి కాలువలో కూడా దిగొద్దు అన్నదే నెల్లూరు వాళ్ళ ఆకాంక్ష. ఆ ఆకాంక్షను మీతో తెలియజేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికి మీరు పెట్టిన ప్రెస్ మీటు, ఈ డ్రామా చాలు. మీరు మాత్రం ఎక్కడ కూడా నెల్లూరు మురికి కాలువలో దిగి ఒక రోజంతా నిరసన తెలియజేయాల్సిన అవసరం లేదు అన్నది నెల్లూరు పట్టణ, నెల్లూరు రూరల్ ప్రజల ఆకాంక్ష. Thank you Kotam గారు, మళ్ళీ కలుద్దాం.